ఒక హిమగిరి గురువర్యులకు శిష్యుడైన యోగి స్వీయ కథ మాస్టర్ శ్రీ ఎమ్ గారి యొక్క ఆధ్యాత్మిక ప్రయాణం గురించి మనం తెలుసుకుంటున్నామండి. మరి ఇప్పటి వరకు హిమాలయాల్లో ఉండి అక్కడ వివిధ గురువుల ద్వారా ఏవైతే శిక్షణలు పొందాలో అన్ని శిక్షణలు పొంది ఇప్పుడు మళ్ళీ తిరిగి టిబెండ్రానికి తన స్వగ్రామానికి చేరుకుంటారు. ఇక్కడికి వచ్చాక కూడా తను కలవాల్సిన గురువుల్ని, వివిధ మతాల పెద్దల్ని ఇవన్నీ కూడా చెప్తారు కదా మాస్టర్ వాళ్ళ యొక్క గురువులు. అలా వచ్చాక సో అలాగే ఈయన అందరినీ కలుసుకుంటూ ఉంటారు. అప్పుడు ఆయన గురువైన విశ్వనాథ్ బాబాజీ గారిని కలవాలి అన్నప్పుడు అజ్మీర్కి రమ్మని ఆయన ఒక సందేశం పంపుతారు అనమాట. ఈయన అజ్మీర్కి వెళ్ళి అక్కడ khwaja moinuddin chishti ఉన్నారు కదండి, ఆయన యొక్క సమాధిని వీళ్ళు సందర్శించటం, ఆయన యొక్క పుట్టుక గురించి, ఆయన ఏ విధంగా గురువయ్యాడు, అతన్ని ఆ బ్రహ్మ పదార్థం ఉందని దాన్ని ఎక్కడ వెతకాలని ప్రారంభించడం, అతడి ఇల్లు వదిలి సూఫీ ప్రభావం ఉన్న ఇస్లాం కేంద్రాలైన బాగ్దాద్, సమర్ఖండ్, బుఖారాలు, అలాగే బాగ్దాద్లోని సూఫీ బోధకుడైన అబ్దుల్ ఖాదర్ జిలానీ కలుసుకోవడం, తర్వాత మక్కా మదీనాలకు వెళ్ళడం, ఇరాన్లో హరూన్కి వెళ్ళడం, అక్కడ ఆయన కోసం సాక్షాత్తు ఆయన కోసం ఎదురు చూస్తున్న గురువులను కూడా కలుసుకుంటారు. తర్వాత సిరియా వారైన ఖ్వాజా అబూ ఐషక్ స్థాపించిన చిస్తీ శ్రేణికి చెందిన బోధకులు హరూన్కి వెళ్తారు. అక్కడ కూడా సాక్షాత్తు ఆయన కోసం ఎదురు చూస్తూ ఉన్న ఆయన గురువుని కలుసుకుంటాడండి ఈయన. తర్వాత ఇప్పుడు తెలుసుకుందామండి. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి ఫ్రెండ్. సిరియా వారైన ఖ్వాజా అబూ ఇషక్ స్థాపించిన చిస్తీ శ్రేణికి చెందిన బోధకులు హరూన్ వాస్తవ్యులైన ఖ్వాజా ఉస్మాన్ గారంటండి. ఆయన ఇషక్ స్థాపించిన చిస్తీ శ్రేణికి చెందిన వారంట. అందుచేతనే మన మొయినుద్దీన్ గారు khwaja moinuddin chishti అయ్యారే కానీ అందరూ కాదు, కొంతమంది అనుకునే విధంగా ఆయన ఆ చిస్తీ శ్రేణి ఏదైతే ఉందో దాన్ని మాత్రం ఆయన స్థాపించలేదు అని చెప్తున్నారండి. అప్పటికే అది స్థాపించి ఉందన్నమాట. తన గురువు సాహచర్యంలో 3 ఏళ్లు తీవ్రమైన తపస్సులు చేస్తారండి ఆయన. తర్వాత moinuddin chishti తిరిగి బాగా ప్రయాణం చేస్తారనమాట. తిరిగి బాగా వచ్చేస్తారు. ఆ ప్రయాణంలో మహాత్ముల్ని అలాగే ముస్లిం యోగులైన దర్వేషులను కూడా కలుసుకుంటారు. వాళ్ళలో సువార్వాది శ్రేణికి చెందిన మహానుభావుడు షేక్ అబూ నజీబ్ సుహార్వాది కూడా ఉన్నారు. చాలా మంది సూఫీ మహాత్ముల సమాధులను కూడా దర్శిస్తాడు. తర్వాత తాబ్రీజ్కు చెందిన అబూ సయ్యద్, అలాగే అస్త్రాబాదుకు చెందిన నసీరుద్దీన్, హసన్ కిఖాని మొదలైన చాలా మంది ఆయన యొక్క సజీవ సమకాలీనైన మహాకోవిదులైన సూఫీలను కూడా ఆయన కలుసుకోవడం జరుగుతుంది.
తర్వాత సమావేశాల గురించి చాలా ఆకర్షణీయమైన కథలే చెప్తూ ఉంటారంటండి. ఆయనకు 54 ఏళ్ళప్పుడు ఆయన గురువు షేక్ ఉస్మాన్ హరూన్ ఆయన్ను తన వారసుడిగా ప్రకటించారంట. ఆయనకు తన ప్రార్థన చేసుకునే రగ్గుని చేతికర్రని కూడా ఆయన ఇచ్చాడంటండి. ఆయనను బయటకు పోయి తన పనిని చేయమని పురమాయించాడంట. khwaja moinuddin chishti ఆ తర్వాత హజ్ యాత్రకు వెళ్ళి కాబాకు ప్రదక్షిణం చేసి మహమ్మద్ ప్రవక్త సమాధి ఉన్న మళ్ళీ మదీనాకు చేరుకుంటాడండి. ఆయనకు ఒక ప్రస్పష్టమైన దర్శనంలో ఇండియాలోకి అజ్మీర్కి వెళ్ళి స్థిరపడమన్న ఆదేశం వచ్చిందని చెప్తారు. అందుకే ఆయన ఆ హజ్ యాత్రకు వెళ్ళి అక్కడున్న మదీనాలో ఉన్నా కూడా అక్కడి నుంచి రావడానికి కారణం మాత్రం ఇదే అని తెలుస్తుంది అనమాట. ఆయన మొట్టమొదటిగా 1191లో అజ్మీర్కి వస్తారండి. తర్వాత 1200 సంవత్సరంలో బాల్కాకు మళ్ళీ బాగ్దాద్ కూడా ప్రయాణం చేస్తాడు ఆయన. అంటే 1200 సంవత్సరంలో అంటే ఈయన ఇక్కడ సుమారు 9 సంవత్సరాలు ఉన్నారు. 9 సంవత్సరాలు ఉన్నాక మళ్ళీ బాగ్దాద్కి బాల్కాకు కూడా వెళ్తారు. కొంత సమయమైన పిదప ముల్తాన్ ఢిల్లీల మీదుగా అజ్మీర్కి వీళ్ళిద్దరూ కూడా తిరిగి వచ్చేస్తారండి. ఖోర్సాన్ నుంచి వచ్చిన కుతుబ్ షా అనే సూఫీ మహాత్ముని విశ్వనాథ్ బాబాజీ గారు అలాగే శ్రీ మధుకర్ గారు దర్శిస్తారండి. ఆయన కుతుబ్ షా ఈయన శిష్యుడు అయ్యారంట. తర్వాత మహాతపస్వి అయిన బాబా షరీద్ గుంజు ఏ షకర్ కూడా ఆయన శిష్యుడే అయ్యాడంటండి. ఢిల్లీకి చెందిన ప్రసిద్ధ సూఫీ మహాత్ముడు హజ్రత్ నిజాముద్దీన్ ఔలియా ఈ గంజ్ ఏ షకర్ వారసత్వ రేఖకి చెందిన వారే. వీళ్ళందరూ కూడా ఒక గూటి పక్షులే అని మనకి ఇక్కడ చెప్తున్నారు. khwaja moinuddin chishti గారి జీవిత అవసాన సంవత్సరంలో అజ్మీర్లో ఆయన దగ్గర ఖోర్సన్కు చెందిన కుతుబ్ షా అనే ఆయన ఒకరు ఉన్నారంటండి. ఒక రోజున ఆయన ఖ్వాజా అన్నమాట, అంటే తన అంగీని తలపాగాను తన గురువు ఖ్వాజా ఉస్మాన్ హరూనీ గారి సార్వభౌమత్వాన్ని అతనికి ఇచ్చేశాడంటండి కుతుబ్ షాకి. మరి కొన్ని రోజుల్లో తను లోకాన్ని కూడా విడిచిపోతున్నానని చెప్తారంట. తర్వాత ఢిల్లీకి వెళ్ళి అక్కడ స్థిరమని పడమని చెప్తారంట. ఆయన కుతుబ్ షాకి చెప్పిన ఆఖరి మాటలు, చిట్ట చివరి మాటలు ఇవేనంట. ఎక్కడికైనా వెళ్ళినా వెళ్ళు, కానీ పరిపూర్ణ మానవుడిగా మాత్రం జీవించు అని చెప్తారంటండి వాళ్ళ గురువు గారు కుతుబ్ షాకి. కుతుబ్ షాను ఢిల్లీకి పంపేసిన 20 రోజుల తర్వాత అంటే 1229 మే నెలలో ఒక రోజున khwaja moinuddin chishti తన రాత్రి ప్రార్థనలు చేసిన తర్వాత పడక గదిలోకి వెళ్తూ తనను పొద్దున్న వరకు ఎవరూ కలత పెట్టవద్దని ఆదేశిస్తారు. ఎందుకంటే రాత్రి పొడుగునా ఆ గది నుంచి మృదువుగానే వాయించే సారంగి లాంటి నాదాన్ని తలపించే ఒక సంగీత ధ్వని వినిపిస్తూనే ఉందని చెప్తున్నారండి. లోపల ఏం జరిగిందనేది ఎవరికీ తెలియదు, కానీ ఈ ధ్వని వినిపిస్తుందని చెప్తారనమాట. పొద్దున్న ఆయన పాత ప్రార్థనలకు రాలేదేమిటి అని ఆ గది తలుపులు తెరిచినప్పుడు ముఖం మీద పరవశ స్మితంతో ఆయన తన పక్క మీద చనిపోయి ఉండటాన్ని వాళ్ళందరూ కూడా చూస్తారంట. ఆయన ముందే చెప్పాడు కదా, తన సార్వభౌమత్వాన్ని కుతుబ్ షాకి ఇచ్చేసి నేను కొన్ని రోజుల్లో ఈ లోకాన్ని విడిచిపోతానని ముందే చెప్పాడు కదండి. అంటే ఆయన 20 రోజుల ముందే ఆయనకు తెలిసిందనమాట. అది 1229 మే నెలలో ఆ రోజు జరిగిందండి. రాత్రంతా సంగీతాన్ని ఆయన వాయిస్తూ చక్కగా ఎంతో ఇష్టంతో పారవశమైన స్మితము అంటే మందహాసం, చిన్న చిరునవ్వు అండి. అలాంటి చిరునవ్వు ఆయన ముఖం మీదే ఉందంటండి. అలాగా పక్క మీదే చనిపోయి ఉండటం వాళ్ళందరూ చూసారంట. khwaja moinuddin chishti చాలా గ్రంథాలు రాశారని విశ్వనాథ్ బాబాజీ గారు చెప్తారు. ఇలా అందుట్లో కొన్ని లభ్యమయ్యాయంట. అవి ఏంటి అంటే అనీస్ ఉల్ అరహ్, హదీస్ ఉల్ మారిఫ్, కుంజల్ ఇస్రార్, కష్ఫుల్ ఇస్రార్. ఇవి ఆయన రాసిన గ్రంథాలలో ముఖ్యమైనవి. ఇండియాలో నుండి సూఫీ భక్తి తరంగంగా చెప్పదగిన సూఫీ పంతా తాలూకు భక్తి మార్గానికి ఎవరు అగ్రగామి అంటే khwaja moinuddin chishti గారే అని చెప్తున్నారు. ఏ సంగీత వాయిద్యాలు లేకుండా ఖురాన్ పాడటం తప్పించి ఇంకే రకమైన సంగీతాన్నైనా సాంప్రదాయక ఇస్లాం నిషేధించిందంటండి. అంటే ఏ సంగీతాలు వాయిద్యాలు లేకుండానే ఖురాన్ పాడొచ్చు అని. సూఫీలోని చిస్తీ వర్గీయులు మాత్రం సంగీతాన్ని ఉపయోగిస్తారంట. సంగీత వాయిద్యాల్ని వాయించడము, పాడటము అనేవి ఆధ్యాత్మిక అభ్యాసంలో ఒక పెద్ద అంశంగా వాళ్ళు భావిస్తారంటండి. ఆ విధంగా ఉపయోగించే సంగీతాన్ని సామా అని అంటారంట. అది సరిగ్గా జరిగినప్పుడు పాడేవాడిని, వినేవాడిని ఇద్దరిని కూడా అది పారవస్య స్థితుల్లో ఉంచుతుందంట. ఆ స్థితులు చైతన్యం పెంపొందించటానికి పనికి వస్తాయి అని చెప్తున్నారండి ఇక్కడ మనకి. చిస్తీ శ్రేణి ప్రధానంగా సర్వత్యాగాత్మకమైన ప్రేమభావం మీదే ఆధారపడి ఉందండి. పరమాత్మ మేలుముసుగులో ఉన్న ప్రియతముడు అంతే కదా. మరి ఎవరైనా భగవంతుడు మేలుముసుగులో ఉన్న మనకి ప్రియమైన వాడే కదా, ఇష్టమైన వాడే కదా. ఆ ప్రియతముడి మధుర వదనం తాలూకు క్షణిక దర్శనం కోసం ఆత్రపడే ఆత్మతో ఉన్న ప్రియుడు గాయకుడు అంటండి. చూడండి ఎంత చక్కగా మరి మనకి ఇక్కడ వర్ణిస్తున్నారు. సూఫీ తలమునకలుగా ప్రేమలో పడ్డవాడంట. అతను కైపు పుట్టించే ఇష్క్ అనబడే ప్రేమ మదిరమును తాగి తన పరిమిత వ్యక్తిత్వాన్ని వదిలిపెట్టి తన ప్రియతముడి కళ్ళల్లోకి చూస్తూ అతని కౌగిల్లో ఏకాంతంగా ఒక్క క్షణం ఉందామన్న తీరని కోరికతో చిక్కిపోతూ ఉంటాడంట. శాశ్వతమైన దివ్యాత్మ ప్రేమలో తన అస్తిత్వాన్ని రూపుమాపుకోవడాన్ని ఫనా అని అంటారంటండి. కవ్వాలి పాటగాళ్ళు, గజల్ గాయకులు చిస్తీ శ్రేణి ఖ్వాజా మైనుద్దీన్ చిస్తీకి బాగా రుణపడి ఉండాలంట. ఎందుకంటే ఇండియాలోని సూఫీ పుణ్య సమాధి గృహాల్లో, ముఖ్యంగా అజ్మీర్లోని అలాగే ఢిల్లీలోని నిజాముద్దీన్లోను రాత్రింబగళ్ళు కొన్ని నిశ్చితమైన సమయాల్లో తబలా, హార్మోనియం మొదలైన వాయిద్యాలు వంత సంగీతంతో హృదయాన్ని ద్రవింపజేసే మహా గొప్ప గజల్స్ను, కవ్వాలీలను పాడుతూ ఉంటారంట. గజల్స్ అంటేనే ఎంతో సమ్మోహనంగా ఉంటాయి కదా ఫ్రెండ్స్. సాయంత్రం అయ్యాక సూర్యుడు అస్తమించిపోతూ ఉండగా ప్రార్థనా సమయాన్ని గుర్తుకు తెచ్చే పిలుపులు చుట్టుపట్ల ఉన్న ఒక అరడజన్ మసీదుల నుంచి వినవస్తాయంటండి అక్కడ. ఇప్పుడు నేను దగ్గరలో ఉండే ఒక సజీవ సూఫీ సయ్యద్ కుద్రీషబ్ సాహెబ్ సమీపానికి నేను తీసుకెళ్తున్నాను అని విశ్వనాథ్ బాబాజీ గారు శ్రీ అమ్మగారితో చెప్తున్నారండి. ఇప్పటి వరకు చెప్పింది ఆ సూఫీలో ఉన్న ఆ సంగీతానికి యొక్క గొప్పతనం గురించి చెప్పుకొచ్చారండి ఇప్పటి వరకు కూడా. ఆ గురువు ఎవరు అంటే ఈ యొక్క శ్రీ మధుకర్ గారు చిన్నప్పుడు నేర్పిన ముస్లిం ప్రార్థనా భంగిమలు గుర్తున్నాయా నీకు అని బాబాజీ గారు అడుగుతున్నారండి. అంటే ఈయన మరి చిన్నప్పుడు ఈయన జన్మతః ముస్లిమే కదా. లేదండి బాబాజీ, నాకు అసలు పూర్తిగానే గుర్తులేవు అని మధుకర్ గారు చెప్తారు. సర్లే పర్వాలేదులే గాని ఇతరులు ఏం చేస్తున్నారో చూసి వాళ్ళను మాత్రం అనుసరించు. గుద్రీ షాప్ సాహెబ్ తన ఇంటి పక్కనే ఉన్న చిన్న మసీదులోనే జరిగే సాయం సమయానికి మనల్ని రమ్మని తప్పకుండా పిలుస్తున్నారు కాబట్టి మనం ఆయన కలుసుకోవడానికి సలామని చెప్పడము, ఆయన చేతుల్ని ముద్దు పెట్టుకోవడం మాత్రం నువ్వు మర్చిపోకు అని చెప్తున్నారు. అది సాంప్రదాయం కదా. ఇప్పుడు మనం ఉన్నామండి, హిందువులు ఏం చేస్తారు, ఒకరినొకరు చూడగానే నమస్కారం పెట్టుకుంటారు. క్రిస్టియన్స్ షేక్ హ్యాండ్స్ ఇచ్చుకుంటారు. అలాగే ఇక్కడ వీళ్ళు ఏంటి అంటే ముస్లిమ్స్ ఏం చేస్తారంటే సలాం అని అంటాం, అలాగే చేతులు ముద్దు పెట్టుకోవడం వీళ్ళ సాంప్రదాయం అనమాట. అందుకే మర్చిపోకు అని చెప్తున్నారు.
వీళ్ళు అక్కడి నుంచి మెట్లు దిగి వరండాకి అడ్డంగా వెళ్తే అక్కడి నుంచి తెల్లటి లేస్ టోపీ పెట్టుకున్న ఒక యువకుడు ఆ ద్వారం దగ్గర అభివాదంతో వీళ్ళిద్దరిని కూడా గురు శిష్యుల్ని ఆహ్వానిస్తాడు. బాబాజీ మాట్లాడే లోపునే బూడిద రంగు గెడ్డంతో తలపాగా చుట్టుకున్న అలాగే బాగా వడిలిపోయిన ముసలాయన ఒకరండి ద్వారంలోంచి బయటకు నడిచి వస్తాడు. బాబాజీని చూడగానే అతని ముఖం పరవశించిన బోసి నవ్వుతో నిండిపోయిందంట. అతను నిజంగానే బాబాజీ వైపు పరిగెత్తుకొచ్చి కౌగలించుకుని ఆయన చేతుల్ని ముద్దు పెట్టుకుంటాడండి. బాబాజీ భుజాలను పట్టుకుని కళ్ళ వెంబడి నీళ్లు కార్చేస్తాడంట. ఆనంద బాష్పాలు ఆ గురువుని చూడగానే ఆ ప్రేమగా ఆయన ముఖాన్ని చూస్తూ, బాబాజీ మీకు అనేక సలాములు, మీ రాకతో మాకెంతో ఆధిక్యం దక్కింది, అదృష్టవంతుడైన ఈ యువకుడు ఎవరు అని ఉర్దూలోనే అడుగుతారు. ఆయనకి అన్ని భాషలు తెలుసు కదండి. బాబాజీ నన్ను నా పుట్టు పేరుతోనే పరిచయం చేస్తారు అప్పుడు, ఎవరిని? శ్రీ మధుకర్ గారిని. అలాగాని తన విస్తుబాటును వ్యక్తీకరిస్తూ ఆయన మీరు మాతో ప్రార్థనలో పాల్గొనగలరా అని అడుగుతారండి. తర్వాత మనం దర్గాకి వెళ్ళి అక్కడ కవ్వాలి గాయకుల మొహఫిల్లో ఆనందిద్దాము అని చెప్తారు. ఆ తర్వాత కొంత మంచి బిర్యానీ కూడా తిందాము, లేకపోతే మీరు ఇంకా శాకాహారానికి కట్టుబడి ఉంటారా, సమస్య ఏమీ లేదనుకోండి, రండి ముందు ప్రార్థనకి వెళ్దామని ఆ ముసలాయన వీళ్ళని తీసుకువెళ్తాడండి. ఇది ఫ్రెండ్స్, రేపటి క్లాస్లో తెలుసుకుందామండి. అప్పటి వరకు అందరికీ ధన్యవాదాలు. మరి రేపు సూఫీ గారు గురువుని కలిసి ఈయన ఎటువంటి పాఠాలు నేర్చుకుంటాడన్న విషయాన్ని రేపు తెలుసుకుందాం. అప్పటి వరకు అందరికీ ధన్యవాదాలు.